యాదవ
గురా గురా.
రాజమాలు రాజమాలు వేడిగా యాదవ పెద్దిరాజురా. రాజమాలు వేడికి ఎప్పుడు పెద్దిరాజు వచ్చిన పెద్దిరాజు అక్కడికి ఎదురు చూస్తుంది పెద్దమ్మదేవి. ఊరి తల్లు తల్లి తల్లు చల్ల బాండోలు ఆగ పాలగా పాల గుడ్లు మాత్రమైనప్పుడు చల్లగా పుల్ల పెట్టింది. పెద్దిరాజు మాత్రమే రాజు. బామా పెద్దమ్మ పెద్దమ్మ
అరే ఆ తల్లి ఏనాడు మాత్రం పెద్దమ్మదేవి అనుకున్నది, ఇంటిలోన అన్ని తయారు చేసిన అయ్యా ఆవుల గోవుల మంద తయారు చేసినవా, మరి బోవులు తయారైలా మనం వెళ్ళిపోదామయ్యా దొరకొండకు.
బామా పెద్దమ్మ బలగాన్ని కనబోతామన్న. పెద్దమ్మ ఇవాళ ప్రయాణం బంధు, రేపు లేదు ఎల్లుండి దొరకొండ పట్నం పోదాము.
అయ్యా ప్రయాణం ఏనాడు బంధు అన్నావు, దొరకొండను విడనాడి ఏనాడు మాత్రం నువ్వు మన బలగాన్ని విడనాడి కళ్యాణం వచ్చి సాలసాలన్న సంతాన ఫలం కోరుకున్న కొడుకు అడిగిన అడవిలో పుట్టింది. అయ్యా పోదామంటే ప్రయాణం బంధువు అంటాను, బంధు ఎందు ఏ తన్నవు రాదా
బామా పెద్దమ్మదేవి రాత రాత వాళ్ళు ముత్తరాజ వాళ్ళు నా దగ్గరికి వచ్చి అన్నా గదాయి రోడ్డు తినే గండవేరి పక్ష రక్తం కావాలన్న వాళ్ళు నేను మాట ఇచ్చిన పత్తి రక్తాన్ని పోతాను నేను కోర కావాలి ఉక్కు సిరాయి కత్తల ముత్తాలు బయట పెట్టమన్నాడా.
ముత్తరాజు వాళ్ళకు ఏనాడు నేను మాటిచ్చిన బామా కోర కావడి ఉక్కు శిలాయి కత్తుల ముత్తాదు బయట పెట్టు, ఏనాడు రక్తానికంటే వెళ్ళిపోతానన్నావు నాదా. ఒకల సంసారం కోసం మనం ఎందుకు పోవాలయ్యా? అలనాటి రోజున నాడి బిడ్డ కోరవన్నది బలగాన్ని వాపి అయి బాంధుత్వాన్ని వాపి అగు నాన్న తీసుకుపోతున్నాము. వదినే పెద్దమ్మ దేవి ఎట్లా తీసుకుపోయిన నాన్నను అట్లా తీసుకురాకుంటే తరన తల పండు కొడతానన్నదయ్యా. ఇవాళ రక్తానికంట పోతున్నావు నాదా, ఒకల సంసారం కోసం మన సంసారం ఆగమైతుందా నాదా. అయ్యా పోవద్దు పెద్ది రాజా పెద్ది రాజా, అయ్యా ఓ నాద పెద్ది రాజా పెద్ది రాజా, కోరుకున్న కొడుకునయ్యా ఓ నాదా, అయ్య కోరుకున్న కొడుకునయ్యా ఓ నాదా. అడిగి.
నట్టి ఆడవిల్లా ఓ నాదా, అయ్యా మన కళ్ళ ఉన్నారయ్యా పెద్దిరాజా, అయ్యో మన కళ్ళ ఉన్నారయ్యా పెద్దిరాజా, అయ్యా నా మాట ఇయ్యాలా నా మాట కాదని నువ్వు వెళ్ళిపోతే నాదా, ఒకవేళ నీకు పేనకాడ ఏమన్నా అని కలిగితే నాదా నేనెట్లా బతకాలనయ్యా, ఇయ్య భర్త లేని ఆడిదంటే ఓ నాదా, అయ్యో బండల్ల బండగాదే ఓ నాదా, భర్తతోని ఆడపిల్లలు భాగ్యమన్నారయ్యా, మొగనితోని మోక్షం అన్నారు, సిరితోని సింగారం అన్నారు, భర్త కాపదత్త భార్య అన్నారు, భార్య కాపదత్త భరత అన్నాడు నాదా. ఇవాళ నువ్వు వెళ్ళిపోతే మన కడుపు వండనయ్యా, కడుపు వండక ఏనాడు మన రాజ్యం దేశం దొరకొండని విడనాడి కళ్యాణమతే అవి ఇలా పోదా ప్రయాణం ఏనాడు మాత్రం ప్రయాణం అయ్యేవాని ఒక మాట అన్నావు గాని ముద్దరాశి వాళ్ళ మాటతోని మాటిచ్చి నన్ను నువ్వు వెళ్ళిపోతే నాదా, ఒకవేళ ఇవాళ నీ కాని కలిగితే నాదా, మనకు ఆడవిల్ల ఉన్నదయ్యా ఓ నాదా, అయ్యో పసివిల్ల పసిగాయా ఓ నాదా, అయ్యా మన బిడ్డ ఉన్నదయ్యా ఓ నాదా, బిడ్డ మోకం చూసి ఓ నాదా, రక్తానికంట ఓకయ్యా నా ముఖం చూడకున్నా గాని కొడుకు ముఖం చూడకున్నా గాని మన బిడ్డ ఆడవిల్ల ఆడవిల్ల ముఖం అన్న చూసి పసిరి కళ్ళ పాపవ్వ మన బిడ్డ ముఖం చూసి అన్న రక్తానికి పోయే ప్రయాణం బంద్ అయ్యవయ్యా. నాదా గియాల కూరవ్వ ప్రాణం పోతే గాయిదిరి కొడుకుల వాది ఇద్దరి బిడ్డల వాది గా భర్తలు ఎలలేని కోతిరి ఏది. ఓ భరత మల్లయ్యా, మన ఇద్దరి ప్రాణానికి ఐదుగురు కొడుకుల గనకున్నావు, ఇద్దరి బిడ్డల గనకున్నావు నాదా. అవు చిన్ననాడు మన కొడుకులు పుట్టిన రోజు మనం కాయకట్టం ఏది కడుపు చిన్న వేసుకొని తొడలు తొట్టెలు వేసి చేతులు యాల వేసి నా కొడుకులు బుద్ధివంతులు కావాలి, నా కొడుకులు జ్ఞానవంతులు కావాలి, నా కొడుకులు ఓ ఇంటోళ్ళు కావాలి, పాలోళ్ళ కింద పలసతనం నా కొడుకులు కావద్దు, ఇవాళ నలుగుట్ల నా కొడుకులు నాదాన కావద్దు నాని.
అమ్మా ఆయన కట్టం ఏది, అవకాని కూలి ఏది, నా కొడుకులు బతికాలని అయ్యా మన కొడుకుల దాదుకున్నాయ్యా. ఓ భరత మల్లయ్యా, ఇయ్యాలా మనం కలవగంజోదాయి మనం బతికెటోళ్ళం నాదా. నీ జంట విడనాడి నేను కొడుకుల చేతుల బతుకు ఏదిరా, కోడళ్ళ చేతుల బతుకు ఏదిల్లయ్యా. ఏ కొడుకు అల్ల పెడతాడో నిన్న చూడరాను నాదా, ఏ కోడలు దగ్గర చేస్తుందో నిన్న చూడరాను. ఓ బిడ్డలారా, ఓ బిడ్డ లక్ష్మవ్వా, ఓ బిడ్డ కేతవ్వా, మీ బాబును మరి చూడకుండ్రి. నడదామంటే నడవసఖ్యం లేదు అమ్మా. ఒకవేళ మీ బాబును మరిచి మీరుంటే బిడ్డలారా, ఏ రంగ నా బిడ్డలు వద్దరు, ఏ రంగ నా మనవరాళ్ళు వద్దరు, ఏ రంగ నా అల్లుళ్ళు వద్దరు అని మీ తండ్రి మీ పాటలు ఉత్తడు బిడ్డలారా. ఇవాళ గా కొమురవ్వ ప్రాణం పోతే గా కొడుకులతోని మాట చెప్పినట్టు, బిడ్డలతోని మాట చెప్పినట్టు, గా భర్తకు మాట చెప్పినట్టు నాదా మన గర్భాన కడుపు వండక కళ్యాణం వచ్చినాము. దొనకొండ ఏనాడు మన పలగాని కలిసిపోదాం అంటే ఎలా పోయే ప్రయాణ బంద్ చేస్తున్నవయ్యా. పోయిన కాల నీకేమన్నా కాని కలిగితే నేనెట్లా బతకాలనయ్యా, నీ బలగానికి నేనెట్లా సమాధానం చెప్పాలన్నాని. అయ్యో కాళ్ళ మీద ఒరిగినాదాగా తల్లిరా, కాళ్ళ మీద ఒరిగినాది పెద్దమ్మరా. అయ్యా ఓ నాద పెద్ది రాజా, పెద్ది రాజా.
ఏ పెద్దమ్మ, ఈ పిరికి మందు నాకు నూరిపోతాను. ముందేసిన పాదం వెనక పెట్టేటోని కాదు, కాల ఎవడొచ్చిన కదిలిస్తోని కాదు. కత్తల ముత్తాలు ఇతలు పెట్టు, కూర కావడి ఇతర పెట్టు, ఉక్కు శిలలు ఇతర పెట్టు అంటే పెద్దమ్మదేవి ఏడ్చుకుంటూ అవన్నీ తీసుకొచ్చి ఇంటి ముంగడ పెట్టింది.
ఆ ఆ ఆ ఆ
నాదారు పొయ్యే పొగడబోతనం వచ్చే రాకడ చెప్పు, నీకు ఏదైనా ఆనగలితే నాకు ఎట్ట వాళ్ళు ఉన్నావు.
ఆ ఏయ్
బామా పెద్దమ్మ, నేను వేయక నాకు అగవాడు పగవాడు గుండె పుష్పం నాకు ఎవ్వరు లేడు.
ఆ
ఒకవేళ నేను వేయక నాకు ఏదన్నా హాని కలిగితే మన బిడ్డ పసిరికల్లా పాప పాపదేవి తొట్టె చుట్టూరంగా దండతే ఇద్దరు తోటి రక్తధార కనబడుతుంది కాదు పెద్దమ్మా.
ఆ ఆ
చూస్తే చుట్టూ రంగా దండ చేయి దొడ్డు రక్తదాల కనబడ్డప్పుడు గప్పుడు నీ భర్త పెద్దిరాజు కానీ కలిగిందో అనుకోమన్నాడా. ఏడుకుంటా పెద్దమంది వెనుక మరింది కత్తల ముత్తాలు కూరకాడి భుజమంది పెట్టిన ఉక్కు శిలా వేసిండు. పెద్దిరాజు బయలు వెళ్ళిండా. నందా నందా ముకుంద యాదవాల మళ్ళా పెద్దిరాజురా ఇక తాను కూడా వస్తా ఉన్నాడే. యాదవాల మళ్ళా పెద్దిరాజురా. పెద్దిరాజు కూడా తిరుక్కుడా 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 అడవిలో రాబట్టి ఎక్కడ వినగానే కదా ఎన్నో కండవేరి పక్షుల దాడ దొరుకుతలేదు. యాదవల పెద్దిరాజు వచ్చేది 17 సంవత్సరాలు ఉన్నాయి. 17 సంవత్సరాలు ఒడ్డు కట్టిరామా పెద్దిరాజు 17 సంవత్సరాలు. అక్కడ ఏం జరిగింది? 17 సంవత్సరాల ఒడ్డుకు పాము పోయి కప్పన పట్టింది. పాము పోయి కప్పన పడితే కొన్నేళ్ళ వాటి పంచారు. పాము నోట్లోకి వెళ్ళి విడిపించుకున్నంటే కప్ప వల్ల అయితలేదు, కప్ప నిందామంటే పాము వల్ల అయితలేదు. అవి రెండు బొరుతుంటే భూమి మీద లోయలు పడ్డది. కానీ రోజులు వాటి పంచారు. యాదవ పెద్దరాజు వచ్చింది. పట్టు అంటే కప్ప కోపం, ఇడుమంటే పాము కోపం. వీటి పంచాన్ని ఎట్లా తెంపాలి అనుకున్న యాదవుల పెద్దిరాజు ఆలోచించిన. పెద్దిరాజు ఆలోచించి ఎడమకాలు లావట్టింది పెద్దిరాజు. ఎడమకాలు లావట్టి పట్టు పిరికడి కండం వచ్చిండు, పిక్క కండ గొడ్డలతోటి ఆ పిక్క కండ కోసిండు. కోసి పాము కట్టేసిండు. పాము కట్టేస్తే ఆ పాము అనుకున్నది, ఈ కప్పని కనుక వచ్చి ఇన్ని రోజులు అవుతాయి, నేను ఏదైనా నా వల్ల అవుతలేదు. ఇప్పుడైతే రక్తం ముద్ద కదా ఎర్రగా ఉన్నది, చెప్పాను అది కప్ప ఇడిచి పెట్టిందా ఈ మాంసం ముద్దను అనుకున్నది పాము. పెద్దిరాజు పిక్క కండ అనుకున్నది. ఈ కప్ప చెంగులు ఎగిరి సంద్రం దొరికింది.
దునికి సీతాపతంలోకం పోయి దాన్ని స్రో తిప్పుకున్నది. స్రో తిప్పుకొని ఒక అంటే నీళ్ళు అయితే వెళ్ళింది. యాదవ పెద్దరాజు, అయ్యా నీ పేరు ఏంటంటే నా పేరు పెద్దిరాజు అన్నాడు. ఎటు పోతాడు ఆయన అన్నది. పెద్దిరాజు సముద్రంలో ఒడ్డుకుండి అవతల ఒడ్డుకు చూస్తే గద ఇరువులో ఒడ్డుకు తినే గండవేరి పక్షుల గుళ్ళు మర్రి మీద నాలుగు దూరాల ఇల్లు తోటి కనబడతాయి. ఇల్లుతో అవి అక్కడికి పోవాలనుకుంటే పెద్దిరాజు, అమ్మా ఇక్కడ నుంచి అవతలొడ్డు పోవాలక మర్రికాడి పోవాలి, ఎట్లా పోవాలి సముద్రం అయినా అర్థమైతే లేదు అన్నాడు. పెద్దిరాజా నువ్వు వాగు అని కప్పలు ఎన్ని తీర్ల మూడు రకాల కప్పలు, మూడు తీర్ల కప్పలు. ఒకటి కండక్టర్ కప్ప, ఒకటి కోడి కప్ప, ఒకటి శ్రీరామ కప్ప. అయితే శ్రీరామ కప్ప అంటే దానికి నామం ఉంటుంది, పెద్ద గోడి కప్ప అంటాం మనం. ఒకటి కండక్టర్ కప్ప అంటే అది 5 అంటే tick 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 అంటే అది కండక్టర్ కప్ప. ఇక కోడి కప్ప అంటే ఒకటి joke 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 అంటే అది కోడి కప్ప. కప్పల భాష కప్పల కెరక. ఈ కప్ప పిలిస్తే అన్ని కప్పలు వచ్చినాయో రావుల వరకు ఎట్లా వారధి కట్టి కప్పలన్నీ గట్లా సముద్రంలో వారధి కడతా ఉన్నాయమ్మా. యువతలు అవతల ఒడ్డుకు వారధి కట్టి ఈ మొదటి కప్ప అన్నది, పెద్దిరాజా మా కప్పల వారధి దగ్గర అవతలడు వాడు. పెద్దిరాజు అనుకున్నాడు, నేను అడవి జాడికి పెడితేనే భూమి సాగట్లు ఆడుతుంది, నేనెంత నా వదనెంత ఈ కప్ప అసలుతానే నన్ను అని కూడా యాదపది. పెద్దిరాజా భయపడ పో అన్నది. నీ దీని ఫలం కట్టుదా చూడచూస్తాను ఎడమకాలు కాబట్టి యాదవ పెద్దిరాజు కప్ప మీద మొదటి కప్ప మీద పెట్టి ఊరి చూసింది. చింత మందం కూడా నీళ్ళకు ముత్తలేదు అది. అబ్బ నాయనో కప్పకు నీళ్ళకి ఇంత బలం ఉన్నదా అని కూడా యాదవ పెద్దిరాజు కూర కాబట్టి బుధవంతు పెట్టిండు, గొడ్డులో బుధవంతు పెట్టిండు. యాదవ పెద్దిరాజు తాను బయలు వెళ్ళిండు.
నా దేవా.
కప్పల నీళ్ళకెళ్ళి యాదవ పెద్దిరాజు యువతలోటికి వచ్చాడు. యువతలోటికి చూస్తే మరుగుతే ఊరెలుపుతో ఉన్నది. పంగలతోటి 12 యాభై ఉన్నది. ఇక పంగలతోటి 12 అబ్బా పెద్దదే కాదా, పంగలతోటి 12 యాభై ఉన్నది. మరి 4 దూరాలు ఇల్లుతుంది, ఆ కూళ్ళు ఉన్నాయి. ఆ మరికాడి తన పెద్దిరాజు మరికాడి నడిచేస్తాను. నడిచేస్తా అంటే ఆ గండవేరి పక్షులు ఏనుగలు కొట్టుకొచ్చి తిని బొక్కలు కింద ఎత్తే రాసులు కూడా పెరిగినాయి బొక్కలు మర్రి కింద. ఇక బొక్కల దగ్గర నడిచిపోతాను పెద్దిరాజు. పెద్దిరాజు వదన కలోడ ఏంటి నా బొక్కల బొక్కలు అడుగు పెడితే పర్ర పర్ర అంటున్నాయి బొక్కలు, పర్ర పర్ర అంటున్నాయా. మర్రి కాడికి వచ్చింది యాదవర పెద్దిరాజు. మర్రి కాడికి వచ్చి రెండుకి చేతులు చూస్తాను యాదవర పెద్దిరాజు. గదా ఎరుగులు కొట్టుకు తిన గంట వేరు పక్షులు చూడవమ్మా. ఓరి అయ్యరా అయ్యరా అయ్యా గగనమందు పత్రైన పత్రలా వస్తాయమ్మా. గగనమందు పత్రైన పత్రలా వస్తాయమ్మా. రెప్పలు రెప్పలు కలుపుకోని గగనమందు గయ్యి గయ్యిన పత్తులు వస్తాను చూడవమ్మ. తుంగా గిరియల మడుగున ఏనుగను చూసింది పక్షి. ఆరి పక్షి మగ పక్షి ఏమన్నది? అయ్యా తుంగగిరియల మడుగున ఏనుగ మెత్తాన్ని కాదు, ఏనుగ దన్నుకర్రా నా ముక్కు మీద నిలబెట్టు, అది మాపడి భోజనానికి అవుతుంది అన్నది. రయ్యమంటే మగ పక్షి వచ్చింది, ఏనుగ నన్ను కూడా వచ్చింది. ఆడి పక్షి ముక్కు మీద నిలబెట్టింది. రయ్యమంటే పత్రైనా పట్టులో పత్తమ్మ పత్తుల గాడుపుకు మర్రి ఉయ్యాల జంపాలు ఊగుతుంది. వాటి రెప్పల గాడుపుకు ఏంద్రో మర్రి అంతా ఉయ్యాల జంపాలు ఊగుతుందని పెద్దరాజు చూసి వామ్మో గద కొట్టుకొని నేను గండవేరి పక్షులు వస్తాను, నన్ను బతకనిచ్చా గంట ఏదైనా తెస్తాను, ఆ వస్తాను మర్రి గింత గింతని మర్రి ఊగుతాను అని అంతటి పెద్దిరాజు ఉడలు వణకసాగింది. గత గత అనుకుతాడు యాదవర పెద్దిరాజు. పత్ర కింద నా ప్రాణం ఎక్కడ పోతుందో అని యాదవర పెద్దిరాజు మర్రికి బొర్రినది. జప్పన వెంట బొర్రెలో కూర్చున్నాడు. జప్పన బొర్రెలో కూర్చుంటే పచ్చులు మనిషిత్వంగా గేరు కొట్టి అచ్చి ఆ భూమి అల్లి మరిని ఎప్పుడు అల్లేయో మర్రి కొసలు భూమి కాలని వాటి వజను ఆడి నిర్మలంగా మళ్ళా మరి లేచినాక ఇక ఈ ఆడిపక్షి అన్నది, ఏందయ్యా ఇప్పుడు కొట్టుకొచ్చిన ఏనుగు ఉంది కదా, దాన్ని చీరుకుంటా నా నోటికి అంది అన్నది ఆడిపక్షి. ఏనుగని చీరుకుంటా ఆడిపక్షి నోటికి అందిస్తుంది మగ పక్షి. అది తిని బొక్కలు కింద తెట్టబడతాయి, టపా టపా పడతాయి. పెద్దిరాజు గుండె దడలు దడలు అంటాడు పెద్దిరాజు గుండె. వాటి కింద నేను ఎంత బొక్కలు టప్ప టప్పెత్తాను కూడా యాదవర పెద్దిరాజు. ఎట్లా పచ్చ కింద నా ప్రాణం పోతుంది కూడా యాదవర పెద్దిరాజు. ఆనాడు తిని ఆ పచ్చులు తలలు తలగా పండుకున్నాయి. పండుకున్నాక మెల్లగా యాదవ పెద్దిరాజు గుండెకి లేచి వచ్చిండు. లేచి వచ్చి చూస్తే రెండు వండుకున్నాయి. అబ్బా పండుకున్నాయి. మరి పత్తులు నాకు ఎట్లా కావాలి అంటే ఆ పత్తుల గూడు వీరికి ఒక మండ ఇట్లా అడ్డం ఉన్నది. యాదవల పెద్దిరాజు అనుకున్నాడు, ఆ మండ నాకు అంకుతే పత్తులు నాకు అంకినట్టు, మండ నాకు అంకకపోతే పచ్చల కింద నా ప్రాణం పోతుంది అనుకోండి. యాదవల పెద్దిరాజు గొడ్డలి నోట పట్టుకున్నాడు. యాదవల పెద్దిరాజు గొడ్డలి నోట పట్టుకొని ఉల్లిపోతుందన్న అత్తమామల కంటే 6 నెలలు పెద్ద, తల్లిదండ్రుల కంటే తనులు పెద్ద, ఉల్లిపోదండ ఊపిదిరేక నామగలవాడ అల్లుడ పల్లి కొండ నీ పాద పదన 10,000 దండ మా ఇంటి దేవుడా మల్లికార్జున స్వామి నీకు దండవాని. ఉడంగొట్టి పెద్దిరాజు ఉడంగొట్టి పెద్దిరాజు రామ రామ ఎగిరి మండను అందుకునే రామ రామ ఎగిరి ఇట్లా మండను అందుకున్నాడు యాదవల పెద్దిరాజు. ఆలడబడ్డమ్మ రామ రామ యాలడబడ్డాడు పెద్దిరాజు. ఆలడబడి ఒక కాలు తీసిండు, మగ పక్షి మీద పెట్టిండు. ఒక కాలు తీసిండు, ఆడి పక్షి మీద పెట్టిండు. పెట్టి మరి మండ విడిచిపెట్టిండు. విడిచిపెడతా మరి మండ మీది పోయింది. మీది పోయినాక ఈ కాలువదంతా పచ్చిదైంది కదా, మగ పక్షి అన్నది, మామా నా ఈపు మీద ఈగ ఆలింది, నీ ఈగతోటి కొట్టు 20 ఆవిడ పడని అన్నది మగ పక్షి. పెద్దిరాజు అనుకున్నాడు, కానీ నా వదనంతా కూడా ఈగంత కనబడుతుందా అనుకున్నాడు యాదవ పెద్దిరాజు. ఆడి పక్షి ఊరుకున్నదా, నాదా నా తోక మీద దోమన్నట్టున్నది, నీ తోకతోటి కొట్టు 90 ఆవిడ పడని ఉన్నది. నా వదనంతా ఈగ దోమంతా కనబడుతుందా అనుకుని యాదవుల పెద్దిరాజు తలతల కలుపుకొని పండుకున్నాయి కదా. ఆడి పక్షి సందు వాపిండు పెద్దిరాజు. గొడ్డల చేత పట్టిండు మగ పక్షిని తల తల కొట్టినాడు రామ రామ, తల తల కొట్టినాడు రామ రామ, ఆడి పక్షిని అనగా పట్టే రామ రామ.